పిల్లలు ఏం చదువుతున్నారు? మీ పిల్లలు ధర్మ స్కూల్కి తల్లికి వందనం వచ్చిందా? గ్యాస్ డబ్బులు వస్తున్నాయా? ఇంట్లో పెద్ద పెన్షన్ రాదా నీకు? ఏమి?
భూమి చాలా ఉందా?
ఓ భూమి చాలా ఉందా? భూమి భూమి ఎక్కువ ఉంటే రాదులే. ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఇదిగో, ఇదేదో ఏ గారు రండి. కరెంటు కరెంటు ప్రాబ్లం ఉందండి. ఎప్పుడు చేస్తాం? ఏం ప్రాబ్లం ఉంది కరెంటు? ఒకటి చెప్పండి, ఏం ప్రాబ్లం? లైన్. ఎప్పుడు వేపిస్తావు? ఇక్కడ ఇమీడియట్గా ఎప్పుడు? రైట్, మూడు రోజుల్లో వేపిస్తాడమ్మా.
నీకు బండకి డబ్బులు వస్తున్నాయమ్మా? అది రోడ్డే కదా. ఓకే, రైట్. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆశీర్వదించాలా? రాష్ట్రం పూర్తిగా అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నా కూడా మరి ముఖ్యమంత్రి గారు కష్టపడి ఈ సంక్షేమ కార్యక్రమాలని పెన్షన్ ముప్పై నాలుగు వేల కోట్లు ఇస్తున్నారు. మన పిల్లలకి ఇంత ముందు ప్రభుత్వం ఒకరికే ఇచ్చారు ఇంటికి, కానీ ఈ రోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. సో ఇంత ముందు పెన్షన్ ఎంత ఇచ్చేవాళ్ళు? రెండు వేల రెండు వందల యాభై మొట్టమొదటి సంవత్సరం ఇస్తే మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. రేపు బస్సు ఫ్రీగా మహిళలందరూ కూడా ఇస్తున్నాం. మూడు సిలిండర్లు అంత ముందు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మళ్ళీ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారు.
ఏమ్మా, సంతోషం కదా?
అమ్మా పెన్షన్ కొత్త పెన్షన్ ఇంక ఇవ్వలేదు, ఒక నెల రెండు నెలలు ఇస్తారు, ఇచ్చేప్పుడు తప్పకుండా ఇస్తారు.
ఎంపీడీఓ గారు.
సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా కళ్యాణదుర్గం
కొంచెం డౌన్ అవుతుంది.
ఐదు నిమిషాలు సైడ్ పెట్టండి.
నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు సురేంద్రబాబు గారితో కలిసి జిల్లా అధ్యక్షులు అదేవిధంగా అబ్జర్వర్స్ అందరూ కలిసి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం.
ఎయిట్
ఈరోజు రాష్ట్ర పరిస్థితి గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అభివృద్ధి, అన్ని రంగాల్లో ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, దాంతోపాటు పేదలకు అవసరమైన సంక్షేమ కార్యక్రమాలు చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉదాహరణకి మన అనంతపూర్ కనుక తీసుకున్నట్లయితే ఈ ఒక్క సంవత్సరంలోనే హెచ్ఎన్ఎస్ఎస్కి మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి
ఇట్లు ఇట్లు
అనంతపూర్కి సాగునీటి సమస్యలు, త్రాగునీటి సమస్యలు తీర్చేశారు.
నువ్వు పట్టుకున్నా, నువ్వే నువ్వే పట్టుకో.
అదేవిధంగా చిత్తూరు జిల్లాకి కూడా మరి లైనింగ్ చేసి నీళ్లు చివరి వరకు కూడా పారే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి అనంతపూర్ జిల్లాకి అవసరమైన హెచ్ఎల్సి ఏదైతే ఉందో హై లెవెల్ కెనాల్, దాంట్లో కొన్ని వల్ల కొన్ని ఇబ్బందికర రీచెస్ ఉంటే దాన్ని కూడా దాదాపు ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేసి, ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కేవలం పన్నెండు వందల క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉంటే కాలంలో ఈరోజు రెండు వేల క్యూసెక్లు ఆ కాలంలో నుంచి అనంతపూర్ వాసులకి మరి నీరు అందించే కార్యక్రమం చేస్తా ఉన్నారు.